హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ గుర్రండి. చూసారా నా బామ్మర్ది. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు చెల్లికి చేసుకుందామని చాలా ప్లాన్ వేశాను, వీడు ఇవ్వలేదు ఫ్రెండ్స్. వీడికి చూడు గొర్రెలు ఎన్ని ఉన్నాయి. ఒరే కట్నం కింద ఒక 10 గొర్రెలు ఇవ్వన్నాను, కానీ ఇవ్వలేదు వీడు. ఇప్పుడు 100 గొర్రెలకు ఓనర్ అయ్యాడు. చూడండి, చిన్నప్పుడు చదువుకోరా చదువుకోరా అని స్కూల్కి పంపిస్తే లవ్వులు గివ్వులు అని బడి మానేసి ఇప్పుడు చూడండి. చూసే ఫ్రెండ్స్, ఈ గొర్రెలన్నీ వీనివే అనమాట. 100 గొర్రెలకు రారాజు అయ్యాడు వీడు. అందుకే ఫ్రెండ్స్, వీడి చెల్లిని చేసుకుందాం ఎలాగైనా కట్నం కింద గొర్రెలు అడుగుదాం అనుకున్నా, కానీ ఇవ్వలేదు వీడు ఈ నక్క. అందుకే వేరే అమ్మాయిని చేసుకోవాల్సి వచ్చింది. ఇవన్నీ ఆడియో ఫ్రెండ్స్. చూసారా, గొర్రెలు అంటే ఇంకా మా ఊర్లో ఎలా ఉంటుందో తెలుసు కదా. ఎంత చదువు వదిలేసి ఇప్పుడు అనాలి, నాకంటే ఒక లెవెల్లో ఉన్నాడు అనమాట. ఇప్పుడు గొర్రెలు కాస్తే ఎలా ఉంటుందో పరిస్థితి మీకు తెలుసా ఫ్రెండ్స్. అడవి అంతా తిరగాలి తిరగాలి, మోకాలు నొప్పులు, మోకాలు చిప్పులు ఆరిపోయినాయి. ఎంత కష్టపడితే అంత ఫలితము. కూర్చొని.